హాయ్ ఫ్రెండ్స్, ప్రజాపాలన మన కాంగ్రెస్ ప్రభుత్వం మనకి ఆరు గ్యారంటీలు పథకం ఎవరికి లేదు వాళ్ళ కోసం ఇటువంటిది మనకి ఫామ్ ఇస్తుంది. ఫ్రెండ్స్, అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ అభయహస్తం ప్రజాపాలన డేట్ వచ్చేసి ఇరవై ఎనిమిదో తేదీ పన్నెండో నెల రెండు వేల ఇరవై మూడు, ఆరో తేదీ ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు. అయిన తర్వాత కూడా చేసుకోవచ్చు. అయ్యే కానీ మన గ్రామాల్లో ఇవ్వడం కుదరదు. మనము మండల ఆఫీసు దగ్గర కానీ జిల్లా పరిషత్ కార్యాలయం కాడ కానీ అక్కడ ఇచ్చుకోవచ్చు. అయితే మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకాల కొరకు ఇవి ఆరు ఈ ఫామ్లో ఉంటు ఉంటాయి. కుటుంబ వివరాలు, దరఖాస్తుదారుడు వివరాలు, దరఖాస్తు సంఖ్య మనం రాయకూడదు, అక్కడ సారోళ్ళు రాస్తారు. దరఖాస్తుదారుని ఫోటో, ఇక్కడ ఫోటో పెట్టాలి కంపల్సరీగా. దరఖాస్తుదారుని ఇంటి యజమాని పేరు, మన ఇంట్లో ఎవరు యజమాని పెద్ద వాళ్ళ పేరు రాయాలి ఇక్కడ. స్త్రీ స్త్రీయ యజమాని, పురుషుడ, ఇతరుల అయితే టిక్కు పెట్టండి. మన కుల వ్యవస్థ, మన కులం ఏది, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల, ఇతరుల, ఇక్కడ టిక్ పెట్టాలి ఏదైతే అది. పుట్టిన తేదీ, పుట్టిన తేదీ ఈ డబ్బాల్లో రాయాలి. ఆధార్ ఆధార్ నెంబరు ఈ డబ్బాల్లో రాయాలి. రేషన్ కార్డు నెంబరు అంటే మనకి రేషన్ బియ్యం వేస్తారు కదా, ఆ రేషన్ కార్డు నెంబరు ఈ గీతలో రాయాలి. మొబైల్ నెంబరు ఈ డబ్బా బాక్సులో రాయాలి. మన వృత్తి, మనం కూలీ చేస్తామా, ఏ ఉద్యోగం చేస్తున్నామా, మనం రైతా ఏదే అది ఈ గీతలో రాయాలి. కుటుంబ సభ్యుల వివరాలు, మనం ఎంతమంది మన కుటుంబ సభ్యులు ఆ వివరాలు ఈ బాక్సులో రాయాలి. క్రమ సంఖ్య అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు అని ఈ నెంబర్లు. పేరు, మన పేర్లు ఈ డబ్బాలో ఈ లైన్లో ఒకరొకరిది దీంట్లో రాయాలి ఏకం. దరఖాస్తుదారునితో సంబంధం, తండ్రి తల్లి వాళ్ళ వివరాలు ఈ డబ్బాలో రాయాలి. లింగం, లింగం అంటే మనము పురుష మగవాళ్ళ ఆడవాళ్ళ అనేది దీంట్లో రాయాలి. అబ్బాయ అమ్మాయ కొడుక తల్లి అన్ని వివరాలు దీంట్లో రాయాలి. లింగం అంటే మగవాళ్ళు ఆడవాళ్ళది. పుట్టిన తేదీ, ఏ టైంలో పుట్టినామో అది ఆధార్ కార్డు మీద ఉంటుంది, ఆ వివరాలు దీంట్లో రాయాలి. ఆధార్ నెంబర్, మన ఆధార్ నెంబరు మన ఫ్యామిలీది మొత్తం వీటిలో రాయాలి ఈ డబ్బాల్లో ఏకం. తర్వాత చిరునామా, ఇంటి నెంబరు, వీధి, మన ఇంటి నెంబరు మన వీధి ఏ కాలనీ అనేది ఈ గీతలో రాయాలి పైన గీతలో. గ్రామం, మున్సిపాలిటీ, మనం ఏ గ్రామంలో ఉంటున్నామో ఆ గ్రామం ఈ గీతలో రాయాలి. వార్డు నెంబరు, మనది ఎన్నో వార్డు నెంబరు ఈ గీతలో రాయాలి. మండలం, మనది ఏ మండలం వస్తుందో ఆ మండలం ఈ గీతలో రాయాలి. మనది ఏది జిల్లా ఆ జిల్లా ఈ గీతలో రాయాలి. అభయహస్తం గ్యారంటీ పథకాలు లబ్ధి పొందడానికి వివరాలు, కావలసిన పథకాల లబ్ధి కొరకు టిక్కు కొట్టండి అని ఇచ్చారు. అంటే రైట్ కొట్టనికే చెయ్యండి. మహాలక్ష్మి పథకం అంటే ఆడవాళ్ళది, ప్రతి నెల రెండు వేల ఐదు వందలు ఆర్థిక సహాయం. ఆ సహాయం కోసం ఇక్కడ టిక్ కొట్టాలి. రెండోది ఐదు వందలకు గ్యాసు సిలిండరు, ఇక్కడ టిక్ కొట్టాలి. ఐదు వందల గ్యాసు కోసం మనకు వస్తుందో రాదనేది పైన సారోళ్ళు తెలియజేస్తారు మన ఫామ్ తీసుకున్న తర్వాత. గ్యాసు కనెక్షన్ నెంబరు ఈ గీతలో రాయాలి, గ్యాస్ నెంబరు.
గ్యాస్ సరఫరా చేస్తున్న కంపెనీ పేరు, మనకి ఏ కంపెనీ గ్యాస్ ఇచ్చిందో ఆ గ్యాస్ నెంబర్ ఈ గీతలు రాయాలి. సంవత్సరానికి వినియోగిస్తున్న గ్యాస్ సిలిండర్ సంఖ్య, మనం సంవత్సరానికి ఎన్ని గ్యాసులు వాడతామో అది ఈ గీతలో రాయాలి. రైతు భరోసా పథకం, రైతులకు ప్రతి ఏడ ఏటా ఎకరానికి పదహైదు వేలు. రైతు అన్ రైతు అయితే ఇక్కడ టిక్కు పెట్టాలి. కౌలు రైతు అయితే ఇక్కడ టిక్కు పెట్టాలి. నువ్వు కౌలు రైతు అంటే నువ్వు వేరే వాళ్ళు చేను చేస్తావు అనుకో, ఇక్కడ టిక్కు పెట్టాలి. లేదు నీది సొంత చే చేను ఉంది అనుకుంటే ఇక్కడ టిక్కు పెట్టాలి. పట్టాదారుని పాసు పుస్తకం అంటే నీది సొంత చేను ఉంటే నీ పాసు పుస్తకం నెంబరు ఈ గీతలో రాయాలి. ఈ గీత నింపాలి మొత్తం ఇక్కడ నుంచి ఇక్కడికి ఎక్కడైనా ఇంద ఇంద రాయాలి. సాగు చేస్తున్న భూమి వివరాలు, నువ్వు చేను చేను వేసుకునే వివరాలు మొత్తం దీంట్లో రాయాలి. సర్వే నెంబరు విస్తీర్ణం, నీ సర్వే నెంబరు కూడా దీంట్లో రాయాలి. వ్యవసాయ కూలీలకు ఏటా రూపాయలు పన్నెండు వేలు. వ్యవసాయం అంటే మీరు చేను చేస్తే వాళ్ళకి సంవత్సరానికి పన్నెండు వేలు రూపాయలు ఇస్తారంట. ఇక్కడ టిక్ పెట్టాలి. ఉపాధి హామీ కార్డు నెంబర్ ఇక్కడ రాయాలి. అంటే మనం వంద రోజులు పని చేస్తాం కదా, ఆ నెంబర్ ఇక్కడ రాయాలి. ఇందిరమ్మ ఇండ్లు పథకం, ఇల్లు లేని అర్హులైన కుటుంబానికి, అంటే ఇండ్లు ఎవరికి లేవో వాళ్ళకి ఇస్తారన్నమాట. ఇంటి నిర్మాణానికి ఆర్థిక సహాయం, మనం ఇల్లు కట్టుకున్ననిక సహాయం చేస్తారన్నమాట. ఇక్కడ టిక్ పెట్టాలి. అమర వీధులు అమరవీరులు మరియు ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు గజాల ఇంటి స్థలం. మన దేశం కోసం పోరాడని వాళ్ళకు, అమరవీరులకు.
రెండు వందల యాభై చదరపు గజాల ఇంటి స్థలం ఇస్తారన్నమాట వాళ్ళకు కూడా. అమరవీరుల కుటుంబం ఇక్కడ రాయాలి. అమరవీరుల పేరు ఇక్కడ రాయాలి. అమరవీరులైన సంవత్సరం, వాళ్ళు అమరవీరులు ఎప్పుడైనారో అది ఇక్కడ రాయాలి. పిఐఆర్ నెంబర్, ప్రేయర్ నెంబర్ ఇక్కడ రాయాలి. డెత్ సర్టిఫికేట్ నెంబర్ ఇక్కడ రాయాలి. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారా? అవును, కాదు. తెలంగాణ ఉద్యమంలో మీరు పాల్గొని ఉంటే అవును అయితే ఇక్కడ టిక్ పెట్టాలి, కాదంటే ఇక్కడ టిక్ పెట్టాలి. అయినచో సంబంధిత ఫ్రమ్ నెంబర్ మరియు సంవత్సరం ఇక్కడ రాయాలి. ఒకవేళ జైలు వెళ్ళినచో వారు వివరాలు, జైలు పేరు. నువ్వు జైలుకి పోతే మాత్రం జైలు పేరు రాయాలంట, స్థలం రాయాలంట ఇక్కడ. శిక్షణ సంబంధిత వివరాలు ఇక్కడ రాయాలి. శిక్షణ ఏం శిక్షణ ఇక్కడ రాయాలి. శిక్షణ కాలం ఎన్ని ఎన్ని కాలాలు ఇక్కడ రాయాలి. ప్రగతి పథకం సహా సక సకజన హితం మన ప్రజా ప్రభుత్వం. గృహజ్యోతి పథకం కుటుంబానికి ప్రతి నెల రెండు వందల యూనిట్ ఉచితం విద్యుత్. ఒక కుటుంబానికి వచ్చేసి మన ఫ్యామిలీకి రెండు వందల యూనిట్లు అంటే రెండు వందల కరెంట్ యూనిట్లు వచ్చేస్తుంది అన్నమాట. మీ నెలసరి గృహ విద్యుత్ వినియోగం అంటే మీరు నెలకి వంద శాతం వాడుతున్నారా కరెంటు, రెండు వ వంద నుంచి రెండు వందల వరకు వాడుతున్నారా, రెండు వందల నుంచి యూనిట్ దాని రెండు వందల కంటే పైగా వాడుతున్నారా. వంద వారికి వాడితే ఇక్కడ టిక్ రాయాలి. వంద నుంచి రెండు వందలకు వాడితే ఇక్కడ రాయాలి. రెండు వందల నుంచి మూడు వందలు కానీ ఐదు వందలు కానీ ఎక్కువ వాడితే ఇక్కడ రాయాలి.
గృహ వినియోగం విద్యుత్ మీటర్ కనెక్షన్ సంఖ్య, మన ఇంటికి వినియోగం విద్యుత్ మీటరు కనెక్షన్ సంఖ్య ఇక్కడ రాయాలి. చేయూత పథకం చేయూత పథకం కింద నెలకు నాలుగు వేలు మరియు దివ్యాంగులకు పింఛను అంటే ముసలి వాళ్ళకు నెలకు నాలుగు వేలు, వికలాంగులకు పింఛను ఆరు వేలు పొం పొందేందుకు ఈ కింద వివరాలను తెలపండి. ప్రస్తుతం పింఛన్ పొందుతున్నవారు దరఖాస్తు చేయవా చేయనవసరం లేదు. దివ్యాంగులు దివ్యాంగులది ఇక్కడ రాయాలి. సదరం సర్టిఫికేట్ నెంబర్ ఇక్కడ రాయాలి. ఉంటే దివ్యాంగులది సదరం సర్టిఫికేట్ అనేది ఉంటుంది, ఇక్కడ రాయాలి. ఇతరులు వృద్ధాప్య అంటే ముసలి వాళ్ళు ఇక్కడ రాయాలి ముసలి వాళ్ళది. వితంతు అంటే మొగుడు చనిపోయి ఉంటాడు కదా, వాళ్ళది ఇక్కడ రాయాలి. గీత కార్మికులు కార్మికులది ఇక్కడ రాయాలి. చేనేత కార్మికులు మగ్గం వేసే వాళ్ళది ఇక్కడ రాయాలి. డయాలిసిస్ బాధితులు ఇక్కడ రాయాలి. ఎయిడ్స్ వ్యాధి వ్యాధిగ్రస్తులు ఇక్కడ రాయాలి. బీడీ కార్మికులు జీవన భృతి ఇక్కడ రాయాలి. My filaria బాధితులు, ఒంటరి మహిళ జీవన వృత్తి, బీడీ లేక లేక టేకదారులు జీవన వృత్తి ఇక్కడ రాయాలి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆరు గ్యారంటీలది. తర్వాత జతపరచవలసిన పత్రాలు, మనం జత చేయవలసిన పత్రాలు: ఆధార్ కార్డు జిరాక్సు ప్రతి, తెల్ల రేషన్ కార్డు జిరాక్సు ప్రతి. అంటే ఆధార్ కార్డు జిరాక్సు, తెల్ల రేషన్ కార్డు జతపరచాలి, దీనికి కలపాలి. ఇక్కడ టిక్ కొట్టి ఇస్తారు మనకి.
పైన సమర్పించిన వివరాలు అన్నీ వాస్తవమని ధృవీకరిస్తున్నాను. దీంట్లో ఇచ్చినవన్నీ మనకి రాసినవైతే కరెక్ట్ ఉంటే అప్పుడు వాళ్ళు తీసుకుంటారు. సంతకం, వేలిముద్ర. సంతకం వస్తే సంతకం చేయొచ్చు, వేలిముద్ర వాళ్ళు అయితే వేలిముద్ర వేయచ్చు. పేరు, సంతకం అయితే పేరు ఇక్కడ రాయాలి, తేదీ ఇక్కడ రాయాలి, వేలిముద్ర అయితే ఇక్కడ వేయాలి. ప్రజాపాలన దరఖాస్తు రసీదు, జీపీ వార్డు కోడ్, దరఖాస్తు సంఖ్య, శ్రీమతి తండ్రి పేరు, స్త్రీ పేరు, భార్య భర్త పేరు గారి నుండి మహాలక్ష్మి పథకం, రైతు భరోసా పథకం, ఇందిరమ్మ ఇండ్లు పథకం, గృహజ్యోతి పథకం, చేయూత పథకం కొరకు సమర్పించిన దరఖాస్తు స్వీకరించడమైనది. గ్రామం, మున్సిపాలిటీ, వార్డు నెంబరు, మండలం, జిల్లా, తేదీ, అధికార సంతకం, పేరు, హోదా, ముద్ర. ఇవన్నీ మన ఫామ్ ఇస్తాం కదా, సార్ వాళ్ళు తీసుకుంటారు కదా, వాళ్ళు ఇక్కడ రాస్తారు. మనం ఏం రాయకూడదు, ఇవి వాళ్ళే చేస్తారు. ఈ ఫామ్ కా అక్కడ రాసినటివి కాదని ఇది ఇంత కాడికి వాళ్ళే చేస్తారు, మనం ఏం ముట్టకూడదు ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్.